ఈరోజు మన vemulawada దేవస్థానంలో జూన్ 14, 15వ తేదీలో జరగబోయే మహాచండీయాగ కార్యక్రమానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను స్థానిక ఉద్యమకారులైనటువంటి కళాకారులైనటువంటి కళాకారులు రోశెట్టి గారి ఆధ్వర్యంలో, వెంకట శ్రీనారాయణ గారి ఆధ్వర్యంలో, రాము గారి ఆధ్వర్యంలో, రవణ ఆధ్వర్యంలో, స్థానికమైన నాయకుల ఆధ్వర్యంలో మహాచండీయాగ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మన దేవుడు సల్లంగా చూడాలి, telangana ప్రజలు సల్లంగా ఉండాలి, ఉద్యమకారుల జీవితాలు బాగుపడాలి, ఈ ప్రభుత్వానికి పాలించే శక్తి ఇవ్వాలి, కరువు కాటకాల నుంచి telangana రాష్ట్రం పారదోలాలి, ప్రజలు బాగుండాలనేటువంటి సదుద్దేశంతో సబ్బండ వర్ణాలు telangana ప్రజలు ఉద్యమకారులు సంయుక్తంగా చేసేటువంటి యాగ కార్యక్రమానికి, చండీ యాగ కార్యక్రమానికి vemulawada నగర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కానీ, ఉద్యమకారులు కానీ, చైతన్యవంతులు కానీ, బుద్ధిజీవులను కానీ, యువతి యువకులను కానీ అందరి పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. telangana రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి, telangana రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి ఉద్యమకారులు కూడా బాగుండాలని చెప్పి దైవ కార్యక్రమంలో ఇలా vemulawada దేవదేవ మహాశివుని ఆధ్వర్యంలో వారి ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమం తీసుకోవడం నిజంగా కూడా సంతోషకరం. ఇక్కడ ఉన్నటువంటి ఈ telangana ప్రాంత బిడ్డలు కానీ, ఉద్యమకారులు కానీ ఈ యొక్క జూన్ 14, 15 తేదీలో జరగబోయే కార్యక్రమాన్ని పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై telangana.
ఈనాటి 14, 15 తేదీలో జరుగు మహాచండీయాగం, karimnagar లో జరుగు మహాచండీయాగం పోస్టర్ను గౌరవ పెద్దలు karimnagar జిల్లా ఉద్యమకారుల చైర్మన్ కుమారస్వామి గారు మరియు అలాగే మహిళా విభాగం అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి గారు మరియు ప్రసన్నక్క మిత్ర బృందం మరియు అలాగే గౌరవ పెద్దలు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యమ కళాకారుల విభాగం ఉత్తర telangana కోఆర్డినేటర్ బొడ్డురాములు గారు మరియు రాజన్న sircilla జిల్లా ఉద్యమ కళాకారుల విభాగం న్యాయ సలహాదారులు నేరెళ్ల తిరుమల గౌడ్ గారు, ఉద్యమ కళాకారుల రాజన్న sircilla జిల్లా ఉపాధ్యక్షులు కనపర్తి హనుమల్ గారు మరియు రాజన్న sircilla జిల్లా ప్రధాన కార్యదర్శి మానువాడ లక్ష్మీనారాయణ గారు మరియు sircilla నియోజకవర్గ అధ్యక్షులు వెంజల శ్రీనివాస్ గారు మరియు అదే వెంజల లక్ష్మణ్ గారు, వారికి వారి మిత్ర బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఇలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన గవర్నమెంట్ పెద్దలందరికీ మరోసారి మా vemulawada పట్టణానికి వచ్చేసి మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో పోస్టావిష్కరణ చేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా చూడాలని, మరి అలాగే ఉద్యమకారులు ఉద్యమ కళాకారులకు గౌరవనీయులు పెద్దలు మనం ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి మనసులో రాజరాజేశ్వర స్వామి వచ్చి కళాకారులకు ఉద్యమకారులకు సరైన న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. జై telangana.
ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మరి karimnagar వేదికగా తిమ్మపూర్ మండలంలోని తపాల నరసింహస్వామి ఆలయంలో జూన్ 14, 15వ తేదీన జరగబోయేటువంటి చండీ యాగాన్ని విజయవంతం చేయాలని ఈరోజు అందులో భాగంగా ఈరోజు vemulawada సన్నిధిలో మరి పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం నిజంగా ఇది సంతోషదాయకం. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మరి karimnagar ఉద్యమకారుల ఫోరం చైర్మన్ అన్న కుమారస్వామి గారు, మరి రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి గారు, ప్రసన్నక్క గారు, మరి ఎల్లే భూశెట్టి గారు, మరి గుడ్డు రాములు గారు, వెంగళ లక్ష్మణ్ గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి జూన్ 14, 15 తేదీలో మరి జరగబోయే కార్యక్రమంలో మరి telangana మరి 33 జిల్లాలు ఉన్నటువంటి ఉద్యమకారులు, మరి ఉద్యమ కళాకారులు, కళాకారిణులు, ప్రజా సంఘాలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి కూడా మీ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే మరో వస్తుంది కాబట్టి మీరు ఇచ్చిన హామీనే మేము నెరవేర్చమని చెప్తున్నాం. ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, ఎందుకంటే శ్రీధర్ బాబు గారు అప్పుడు చైర్మన్ గా ఉన్నటువంటి తరుణంలో ఉద్యమకారుల పూర్వ పక్షాన వారికి విజ్ఞప్తి చేసి మరి మేనిఫెస్టోలో పెట్టే విధంగా మరి చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి చేర్చడం నిజంగా ఇది ఆనందదాయకం. కానీ గడిచినటువంటి 16 నెలలుగా మరి ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీని పట్టించుకోకపోవడం నిజంగా ఇది బాధాకరం. మరి జూన్ 2 లోపు వారిచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఆనాడు telangana ఉద్యమంలో మరి ఎన్నో త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. మరి వారందరూ కూడా కనీస పెన్షన్ అమలు చేయాలని, ఉద్యమకారులకు 2500 గజాల స్థలాన్ని ఇవ్వాలని, మరి ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని, మరి ఉద్యమకారులను గుర్తించే విధంగా ఈ ప్రభుత్వం ఒక కమిటీ వేసి మరి ఉద్యమకారులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆనాడు telangana రాష్ట్రం కోసం ఉద్యమకారులు మరి ఎన్నో త్యాగాలు చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఇప్పుడు మరి telangana ఉద్యమకారుల హక్కుల్ని కాపాడే విధంగా ఇప్పుడు యాగాలు చేస్తున్నటువంటి ఈ ఉద్యమకారుల పక్షాన ప్రజలందరూ కూడా, ఉద్యమకారులు అందరూ కూడా మరి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం.